సరదాగా తండ్రితో కలిసి జాగింగ్, రన్నింగ్కి వెళుతూ అథ్లెటిక్స్పై మక్కువ పెంచుకుంది అమ్మాయి. 4వ తరగతిలోని తన క్రీడా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంది. పతకాల కోసం పరుగులు పెడుతూ జూనియర్ ఏషియన్ అండర్-20 అథ్లెటిక్ ఛాంపియన్షిప్ వరకు వెళ్లింది. అందులో 4x4 విభాగంలో బంగారు పతకం సొంతం చేసుకుని భవిష్యత్తుకు గట్టి పునాదిని వేసుకుంది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి చెందిన దొడ్ల శ్యాంసుందర్, రాజేశ్వరీల మొదటి కుమార్తె సాయి సంగీత. శ్యాంసుందర్ నాగర్ కర్నూల్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. తాను రాష్ట్రస్థాయి సీనియర్ అథ్లెట్ కావడంతో కుమార్తెను క్రీడల వైపు ప్రోత్సహించాడు. ఉదయం సాయంత్రం జాగింగ్, రన్నింగ్కి తీసుకెళ్లడంతో పాటు అథ్లెటిక్స్లో తర్ఫీదు ఇప్పించాడు. చిన్న వయసులోనే అథ్లెటిక్స్లో శిక్షణ తీసుకున్న సంగీత 2014లో నిర్వహించిన అథ్లెటిక్స్ పోటీల్లో సత్తా చాటి హకీంపేటలోని క్రీడా పాఠశాలలో చేరింది. హార్డిల్స్, 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్ల విభాగాల్లో ప్రత్యేక శిక్షణ పొందింది. 2023-24 విద్యా సంవత్సరంలో కర్ణాటకలోని మంగళూరులోని అల్వాస్ డిగ్రీ కళాశాలలో క్రీడా కోటా కింద సీటు సాధించానని చెబుతోంది.
నేను చిన్నప్పుడు మా డాడీ నన్ను రోజు మార్నింగ్ లేపి రారా అంటుంటే అట్లా నార్మల్గా గ్రౌండ్ గ్రౌండ్ అనుకుంటూ అట్లా వెళ్ళి ఇప్పుడు నేను ఇంత పెద్దగా అయ్యాను. 4th క్లాస్లో స్పోర్ట్స్ స్కూల్ సెలెక్షన్స్ అయినాయి. ఆ స్పోర్ట్స్ స్కూల్ సెలెక్షన్స్కి ఫుల్ చాలా చాలా ట్రైనింగ్ చేసేసి మేము అక్కడికి వెళ్ళాను. అక్కడ స్పోర్ట్స్ స్కూల్లో సెలెక్ట్ అయ్యాను. ప్రజెంట్ మ్యాంగ్లూర్ యూనివర్సిటీకి సెలెక్ట్ అయ్యాను. అల్వాస్ కాలేజ్లో నేను ప్రజెంట్ ట్రైనింగ్ చేస్తున్నాను.
ఓవైపు చదువు కొనసాగిస్తూనే అథ్లెటిక్స్లో ఆరితేరుతోంది ఈ యువ క్రీడాకారిణి. 2017లో రాష్ట్ర స్థాయి ఎస్జీఎఫ్ అండర్-14 అథ్లెటిక్స్ పోటీల్లో హార్డిల్స్ విభాగంలో బంగారు పతకం సొంతం చేసుకుంది. 2019 కర్ణాటకలో నిర్వహించిన సౌత్ జోన్ టోర్నమెంట్లో 200 మీటర్ల పరుగు పందెంలో స్వర్ణం దక్కించుకుంది. 2024 ఉత్తరప్రదేశ్లో నిర్వహించిన ఫెడరేషన్ కప్ టోర్నమెంట్లో 400, 200 మీటర్లలో బంగారు పతకాలు అందుకుని జూనియర్ ఏషియన్ పోటీలకు ఎంపికైంది. ఏప్రిల్ 24 నుంచి 27 వరకు దుబాయ్ వేదికగా జరిగిన జూనియర్ ఏషియన్ అండర్-20 అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2024 పోటీల్లో సత్తా చాటింది సాయి సంగీత. 4x4 పరుగుల విభాగంలో బంగారు పతకంతో మెరిసింది. ఇప్పటి వరకు 18 రాష్ట్ర స్థాయి టోర్నీలతో పాటు 22 జాతీయ స్థాయి అథ్లెటిక్స్ పోటీల్లో పాల్గొని పతకాలు సొంతం చేసుకున్నానని చెబుతోంది.
హకీంపేటలో స్కూల్లో ఉన్నప్పుడు నేను 17 నేషనల్స్ ఆడాను, 8 మెడల్స్ వచ్చాయి. ఫస్ట్ నేషనల్ నాకు ఉడిపిలో జరిగింది, 100 మీటర్స్ చేశాను, నాకు అందులో బ్రాంజ్. ఆ తర్వాత సౌత్ జోన్ గుంటూరులో జరిగింది, 200లో సిల్వర్. ఆ తర్వాత యూత్ ఆడాను, యూత్లో 200 మీటర్స్ సిల్వర్. జూనియర్ నేషనల్ గువాహటీలో జరిగింది, 100 200 నేను చేశాను, 100లో సిల్వర్, 200లో గోల్డ్. ఉడిపిలో యూత్ సేమ్ యూత్ 4x4 చేశాను, అందులో గోల్డ్ నాకు. 5 నేషనల్స్లో నాకు 8 మెడల్స్ వచ్చాయి. సౌత్ జోన్ ఆడాను వరంగల్లో, 2 నేషనల్ మెడల్స్ వచ్చాయి. 100 200 చేశాను, 100 200 2 సిల్వర్. జూనియర్ నేషనల్ ఆడాను కోయంబత్తూరులో, 200లో బ్రాంజ్. తర్వాత లక్నోకి వెళ్ళాను ఫెడరేషన్ కప్. ఆ ఫెడరేషన్ కప్లో 400 200 చేశాను, 2 గోల్డ్. ఓపెన్ 400 త్రివేంద్రంలో జరిగింది, అందులో గోల్డ్. ఆ తర్వాత ఓపెన్ క్యాన్రివల్ రిలే మీట్ చేశాను చండీగఢ్లో, అది 4x4 mixed, ఇంకోటి 4x4 చేశాను, అందులో 2 గోల్డ్స్. జూనియర్ ఏషియాడ్కి వెళ్ళాను, అక్కడ నాకు 4x4 చేశాను, 4x4లో నాకు గోల్డ్ వచ్చింది.
అథ్లెటిక్స్లో రాణించడం వెనుక తల్లిదండ్రుల ప్రోత్సాహం, కోచ్ల శిక్షణ మరవలేనిదని సంగీత అంటోంది. డిగ్రీ చేస్తూనే ట్రైనింగ్ తీసుకుంటున్నానని తెలియజేస్తోంది. కోవిడ్ సమయంలో ఇంటి దగ్గరే ఉండాల్సి రావడంతో ప్రాక్టీస్ చేయడానికి ఇబ్బంది పడ్డానని, అమ్మాయిలు క్రీడల వైపు రావాలని సూచిస్తోంది. చదువుతో పాటు క్రీడల ద్వారా కూడా ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని చెబుతోంది ఈ యువ క్రీడాకారిణి.
అమ్మాయిలందరికీ స్టడీ ఒకటే కాదు, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేయాలి. స్పోర్ట్స్ ఫీల్డ్లోకి వస్తే అది ఇంకా చాలా బాగుంటుంది. మీరు వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అని ఏది ఉండదు, అది మన పైన డిపెండ్ అయి ఉంటుంది. సో మనం అందరు పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి అందరు గర్ల్స్ని. సో ఇప్పుడు చాలామంది మనం చూస్తున్నాం, PT Usha, PV Sindhu, Saina Nehwal, Mary Kom, ఎంతమంది ఎంత మంచి మన ఇండియాకి నేమ్ తీసుకొస్తున్నారు. మన ఇండియా, మన ఫ్యామిలీ, మన కంట్రీ అండ్ ఎవ్రీథింగ్ అందరికీ నేమ్ వస్తుంది నువ్వు ఒక్కసారి బయటికి వచ్చి మంచిగా చేస్తే. సో దానివల్ల చాలా వెల్ సెటిల్డ్ అయిన చాలా మంది కూడా ఉన్నారు. అంటే కొంతమంది ఎలా అనుకుంటారు అంటే స్పోర్ట్స్ అంటే ఏముండదు, ఏముంటుంది అది ఇది అనేసి అని అనుకుంటారు. కాకపోతే స్పోర్ట్స్లోనే లైఫ్ ఉంటుంది, స్టడీలో ఉంటుంది, స్టడీలో ఉంటుందని కాదు కానీ అది ఎవరికి ఎలా ఉంటే అలా అలా చేయాలి. ఓన్లీ స్టడీ ఒకటే కాదు, ఫిజికల్లో కూడా ఉండాలి. నేను ప్రజెంట్ జూనియర్ వరల్డ్కి సెలెక్ట్ అయ్యాను. అక్కడ కూడా మంచి చేయాలి అని అనుకుంటున్నాను, మంచి చేస్తాను కూడా. నా గోల్ ఒలింపిక్ ఆడాలని ఉంది.
చిన్నప్పుడు తన చేయి పట్టుకుని పరుగులు పెట్టిన సంగీత పతకాలు సాధిస్తుంటే చాలా సంతోషంగా ఉందంటున్నాడు తండ్రి శ్యామ్ సుందర్. అంతర్జాతీయ పతకం సాధించాలనే తన కలను కుమార్తె సాధించేలా ప్రోత్సహిస్తామని చెబుతున్నాడు.
ఆమె దుబాయ్ సెలెక్షన్ అయింది సార్. దుబాయ్ సెలెక్షన్ అయింది, చాలా సంతోషం ఉంది సార్ నాకు. చిన్నప్పటి నుంచి ఆమె ఏం మొత్తంలో ఇండియా నుంచి ఆడాలని ఒక దీక్ష ఉన్నది సార్. ఆ దీక్షను కంప్లీట్ చేసింది సార్. ఈ రేపు భవిష్యత్తులో కూడా నా బిడ్డ, నా కూతురు మళ్ళీ ఎంత ఆడితే, ఎంతవరకు ఆడితే, ఎన్ని సంవత్సరాలు ఆడినా కానీ నేను ఆడించే శక్తి నాకు ఉంది సార్. చేపిస్తా సార్. ఆ ఒలింపిక్ వరకు ఆడాలని నా కోరిక సార్. చిన్నప్పటి నుంచి కోరిక, ఇప్పుడు కూడా కోరిక సార్. ఆడతానే ఉద్దేశంతో ఉంది సార్ నాకు. కంపల్సరీ ఆమె నా గోల్ రీచ్ చేస్తారని ఆశతోనే ఉన్నా సార్. ప్రపంచ అథ్లెటిక్స్కు సెలెక్షన్ అయిందని తెలిసింది సార్, జూనియర్ అథ్లెటిక్స్కు. ఇప్పుడు ఇంకా 28 ఒలింపిక్ వరకు సాయి సంగీత ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి సాయి సంగీత అనేది మన ఒలింపిక్లో చూడాలని ఆశ ఉంది సార్ నాకు.
ఆమె చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ నేను ఇంట్లో ఏదైనా పని చేస్తుంటే కూడా ఎవరైనా రావడం చేయడం, డోర్లు తెరిచేటప్పుడు కాలుతో తన్నడం, అది చూసి వాళ్ళ డాడీ అనేడు, దీనికి కాళ్ళల్లో బలం బాగుంది, మనం స్పోర్ట్స్లో చేద్దాం అమ్మాయిని అన్నాడు. అప్పుడు నేను వద్దు, ఉండే ఒక అమ్మాయిని మనం అక్కడ వేసుకుంటే ఎట్లా అన్నాం. కొంచెం అది ఇది అన్న తర్వాత కూడా మా అమ్మాయిని వాళ్ళ డాడీ పోతావా అమ్మ అంటే అమ్మాయి కూడా వెనకకు జరగలేదు, నేను వెళ్తా డాడీ, తన ఎప్పుడు లేచి మనం బయటికి వెళ్దామా అమ్మ గ్రౌండ్కు అంటే సరే డాడీ అనేది. ఏ టైంలో లేచినా కూడా వాళ్ళ డాడీతో పాటు వెళ్ళేది. అటునుంచి అట్లా అట్లా ఆమె ప్రయాణం జరిగింది. నాకు మంచిగా ఉంది సార్. ఇండియాకు మెడల్ తెచ్చిందంటే ఏ తల్లిదండ్రులకు ప్రేమ ఉండదు. ఖచ్చితంగా మాకైతే చాలా సంతోషంగా ఉంది, చెప్పలేకపోతున్నా ఆ మాటలు.
బాల్యంలోనే సాయి సంగీత ప్రతిభ గుర్తించానని ఈమె చిన్ననాటి కోచ్ అంటున్నాడు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అథ్లెటిక్స్లో శిక్షణ ఇచ్చానని చెబుతున్నాడు. రాబోయే రోజుల్లో అంతర్జాతీయ వేదికల్లో పాల్గొని పతకాలు సాధిస్తుందని ధీమాగా చెబుతున్నాడాయన.
ఈ అమ్మాయిని చూస్తే ఒక మంచి టాలెంట్ పర్సన్ లాగా కనిపించింది. అంటే అమ్మాయి చిన్నగా చిన్న చిన్న అడుగులతో రన్నింగ్ చేస్తున్నప్పుడు సెకండ్ క్లాస్లో అమ్మాయి ఇంత అద్భుతంగా చేస్తుంది, ఈ అమ్మాయిని పట్టుకుంటే ఇంటర్నేషనల్ కూడా ఆడిపించవచ్చు అనే ఒక ఆలోచన నాకు వచ్చింది. వచ్చిన వెంబడే వాళ్ళ పేరెంట్స్ను కాంటాక్ట్ అయ్యి ఈ అమ్మాయిని నేను ఎట్లైనా చేసి ఒక మంచి కోచింగ్ ఇచ్చి మన దేశానికి ఒక మంచి మెడల్ తీసుకురావాలని అప్పుడే నేను డిసైడ్ అయ్యి ఈ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్తో పోయి అడిగితే వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. ఫోర్త్ క్లాస్లో స్పోర్ట్స్ స్కూల్ హకీంపేట సెలక్షన్స్ పడినాయి. అప్పుడు ఈ అమ్మాయికి హెవీగా హార్డ్ వర్క్ ఇచ్చి ఎట్లయినా సరే స్పోర్ట్స్ హాస్టల్లో సీట్ రావాలి అమ్మాయికి అని కసితో అమ్మాయికి ఇంట్రెస్ట్ పెట్టి అంటే స్పోర్ట్స్ 8 ఈవెంట్లు ఉంటాయి సార్. ఆ 8 ఈవెంట్లో మంచి బెస్ట్ టైమింగ్స్ చేసింది. స్పోర్ట్స్ స్కూల్కు సెలెక్షన్ అవ్వడంతో నాకు ఆ రోజే అనుకున్నా ఖచ్చితంగా మన మెడల్ ఏషియన్ అంటే మన భారతదేశానికి ఒక మెడల్ తెస్తుందని అప్పుడు నేను చాలా హ్యాపీగా అనుకున్నా. అంటే ఆ తర్వాత ఒక 15 సంవత్సరాల తర్వాత అమ్మాయి ఏషియన్ గేమ్స్లో మెడల్ కొట్టడంతో ఆ రోజు నా ఆనందము అంతులేకపోయింది. ఎందుకంటే ఇలాంటి మెడలు కొట్టాలనే నా కోరిక, నా చిన్నప్పటి కోరిక నా స్టూడెంట్స్లోని తీసుకున్నందుకు నాకు చాలా గౌరవకరం ఉంది.
హార్డిల్స్, 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్ల విభాగాల్లో పతకాల పంట పండిస్తోంది సంగీత. ఒలింపిక్స్ అర్హత సాధించడమే లక్ష్యంగా కఠోర సాధన చేస్తోంది. భవిష్యత్తులో దేశానికి అంతర్జాతీయ పతకాలు తెస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది.